సంతానం లేని వారి కోసం చిలుకూరులో గరుడ ప్రసాదాన్ని ఇస్తున్నాము అని చెప్పడంతో భారీగా భక్తులైతే తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఈ విజువల్స్ అంతా కూడా చిలుకూరు వెళ్ళడానికి వెళ్తున్నటువంటి భక్తులనే చెప్పాలి. పాపం చాలామంది నేను పెట్టిన వీడియో ఆధారంగా కూడా సంతానం లేని పిల్లల కోసం అని చెప్పి వెళ్ళారు. పాపం కామెంట్స్ కూడా పెడుతున్నారండి. ఆల్మోస్ట్ మేము కూడా రీచ్ అవ్వాలనే ట్రై చేస్తున్నాము, మీలాగే మేము కూడా. సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అందుకే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. వీళ్ళంతా కూడా చిలుకూరు వెళ్తున్నటువంటి భక్తులే అండి. ఓఆర్ఆర్లో నుండి ట్రాఫిక్ అయితే ఉదయం ఏడు గంటల నుండి, మేమైతే విజయవాడ నుండి ట్రావెల్ చేస్తాము, ట్రాఫిక్ ఇదే విధంగా ఉంది. బట్ అయితే ఈరోజు ఎంతమంది వచ్చినా ఇస్తారంట. బట్ ఇప్పటికే లక్షకి పైగానే భక్తులు అక్కడ ప్రసాదం తీసుకోవడానికి వచ్చి వెయిట్ చేస్తున్నారంట. సో నా ఫ్రెండ్ కూడా వెళ్ళారు అక్కడికి, పాపం తను కూడా వెనక్కి పంపించేస్తున్నారు, గేట్స్ క్లోజ్ చేసేసారంట అంటున్నారు. బట్ ట్రై అయితే చేస్తున్నాం. బట్ దేవస్థాన సిబ్బంది మాత్రము కుదిరితే రేపు రండి అంటున్నారు. అంటే ఈ ఉత్సవాలు జరిగే అన్ని రోజులు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ తారీఖులన్నింటిలో కూడా ఈ గరుడ ప్రసాదం అయితే ఇస్తారు తెల్లవారుజామునే. బట్ ఈరోజు మెయిన్ కాబట్టి అందరూ ఇవాళే వస్తున్నారు. బట్ ఇంకా ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇది ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఉత్సవాల భాగంగా గరుడ ప్రసాదం ఇస్తారంట. సో మీరు అలా ప్లాన్ అయితే చేసుకోండి. ఈ ట్రాఫిక్ విజువల్స్ దాదాపుగా మేమైతే విజయవాడలో అర్ధరాత్రి మూడున్నర నాలుగింటి సమయంలో బయలుదేరాము. మాకిప్పుడు అంటే ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఎయిటీన్త్ వచ్చేసరికి మాకు ఏడు ఏడున్నర అవుతుండొచ్చు ఉదయం. ఇంకా సెవెన్ థర్టీ నుండి ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ అయిందండి. సెవెన్ థర్టీ అంటే అంతే ఎగ్జాక్ట్లీ ఒక మాకు ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ నుండి మేము అంతే ట్వంటీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కూడా మేము జా జర్నీ చేయలేకపోయాం. సో అంత ట్రాఫిక్ ఉంది, వెయిట్ చేయాలి. అదృష్టం ఉంటేనే ప్రసాదం దొరుకుతుంది మనకి. సో ఇది అప్డేట్స్ అయితే.